ఈరోజైతే మంచి సమ్మర్ ఫేషియల్ చేస్తున్నానండి. మంచి సమ్మర్ ఫేషియల్ చూస్తున్నారు కదా, ఇక్కడ ఖర్జూర పండ్లు పిక్క తీసేసాను. పిక్క తీసేసిన ఖర్జూర పండ్లు కొన్ని తీసుకున్నానండి. ఇవి ఇక్కడ వచ్చేసి వాల్నట్, ఇక్కడ వచ్చేసి కాజు. కాజు చిన్న పీసెస్ చేశాను. ఇక్కడ వాల్నట్ కూడా చిన్న చిన్న పీసెస్ చేసి పెట్టుకున్నాను రెడీగా. ఇప్పుడు ముందుగా మనం ఏం చేయాలి?
मिलती है।
తమ్నేల్. ఒక మంచి హెల్దీ వాటర్ మిలన్ అనేది కొన్నాం అనమాట, తర్బూజు. ఈ తర్బూజు అనమాట. చూడండి, ఇప్పుడు నేను
ऐसा नको तुमसे कैसे
వాటర్ మిలన్ ఇప్పుడు మనకు ఎక్కడ చూసినా వాటర్ మిలన్ లేండి. అందుకనేసే మనము హెల్దీ జ్యూస్ చేసుకోవచ్చు ఇంట్లోనే, చాలా హెల్దీ జ్యూస్. పండు ఎంత ఎర్రగా ఉందో చూద్దాం ఒకసారి. బాగా చూపించమ్మా మన సబ్స్క్రైబర్లకు. ఏం రా ఊడడం లేదు.
ठीक है, बोल।
వాటర్ మిలన్ చాలా బాగుందండి, ఎర్రగా ఉంది, పండింది, బాగానే ఉంది. ఇప్పుడు దీనికి మనము ముక్కల కిందికి చేయాలి. ముందుగా మా పిల్లలకి ఇక్కడ ఇఫ్తార్కు కూడా మంచిగా టైం అయిపోతుంది అనేసి గోల గోల అసలు. అయితే ఇంకా నేను ఫాస్ట్గా చేసేస్తాను లేమ్మా అని చూపిస్తున్నాను. ఇది ఫాస్ట్ ప్రాసెస్ అండి. మన ఇంటికి ఎవరైనా చుట్టాలు బంధువులు ఎవరైనా వచ్చినా కానీ సరే ఇలాంటివి మాత్రం చేసి పెట్టండి, హెల్తీగా ఉంటుంది, చాలా మంచిది కూడా. ఇక్కడ ఒక ప్లేట్ అనేది తీసుకున్నాను. ప్లేట్ తీసుకున్నాక ఫస్ట్గా చిన్న చిన్న ముక్కలు
अम्मी ओके, लेकिन वो बाउल है देखो ग्लास का।
బతాటా. ఇలాగా నేను చిన్న చిన్న ముక్కల కిందకి ఇవి తీసేసానండి. ఇక్కడ మనము ఖర్జూర పండు తీసుకున్నాం కదా, ఖర్జూర పండుని మనము ఒక్కసారి గ్రైండ్ అనేది చేద్దాము. చూడండి, ఇలాగా పేస్ట్ అయిన తర్వాత ఇప్పుడు మనం కటింగ్ చేసి పెట్టుకున్నాం కదా వాటర్ మిలన్ ముక్కలు, ఈ ముక్కల్ని కూడా మనము ఈ మిక్సీ జార్లో యాడ్ చేయాలి. ఖర్జూర ముక్కలు వాటర్ మిలన్ రెండు కలిపేసి ఇప్పుడు మళ్ళీ ఒకసారి పేస్ట్ చేద్దాం. ఇప్పుడు చూస్తున్నారు కదండి, మన హెల్దీ వాటర్ మిలన్ జ్యూస్ అంటే ఇలా ఉండాలండి. ఎందుకంటే ఇందులో మనం ఖర్జూర పండు కూడా యాడ్ చేసాం కదా. ఇంత మంచి జ్యూస్ మనం ఇంట్లో చేసుకొని హెల్దీగా తాగితే కనుక ఎంత బాగుంటుంది. మంచి హెల్దీ, మంచి బలం.
కొద్దిగా కొద్దిగా ఏమన్నా అలసట ఉన్న వాళ్ళకు ఇలాంటి జ్యూస్ చాలా మంచిది, చాలా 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 మంచిదండి ఇలాంటి జ్యూస్ అంటే. నేను ఇప్పుడు గార్నిష్ చేస్తున్నాను. ఇక్కడ వాటర్ మిలన్ మీద మనం జ్యూస్ చేసాం కదా ఇందాక, ఇప్పుడు మనం వాల్నట్, ఇది కాజు, ఇవి రెండు నేను ఇక్కడ గార్నిష్ రెడీ. ఇప్పుడు ఎంతో హెల్దీ అయిన జ్యూస్ అంటే ఇది. రోజుకు ఒక్కసారి ఒక గ్లాస్ తాగారనుకోండి, నీరసంగా ఉన్నోళ్ళు చాలా బలంగా తయారవుతారు. నీరసంగా ఉన్నోళ్ళు చాలా శక్తి వస్తుంది, చాలా బలంగా ఉంటారు. అస్సలు నీరసం ఎక్కడికి వెళ్ళిపోతుందో తెలియదు. తాగిన 10 నిమిషాలకి హెల్తీగా ఉంటారనమాట. ఈ జ్యూస్ ఇలా చేస్తే షుగర్ వద్దు, ఏమొద్దు, జస్ట్ ఖర్జూర పండ్లు యాడ్ చేయండి. గార్నిష్ కోసం పైన కొద్దిగా ఏ మన ఇంట్లో వాల్నట్టు ఉంటే వాల్నట్టు, బాదం ఉంటే బాదం, పిస్తా ఉంటే పిస్తా, ఏది ఉంటే అది దాంతో గార్నిష్ చేయండి. గార్నిష్ చేయండి. ఇలాగ హెల్తీ జ్యూస్ తాగండి. సమ్మర్ సీజన్లో చాలా జాగ్రత్తగా ఉండండి. వడదెబ్బని బయట పెట్టండి, వడదెబ్బతో కాపాడుకోండి. మీరు ఆరోగ్యంగా ఉండండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank, bye bye.